Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ ప్రియసఖి ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. భూమి ఆర్యన్ కోసం చికెన్ కర్రీ ఆర్డర్ పెడుతుంది. అతనికి సర్వ్ చేస్తూ, అమ్మయ్య ఎలా అయితేనే ఈరోజు ఒకరికి చికెన్ అలవాటు చేస్తున్నాను యాహూ అనుకుంటుంది. అయ్యో భూమి చాలు, నేను నచ్చితే నేనే తింటాను అంటాడు ఆర్యన్. మీకు డెఫినెట్గా నచ్చుతుంది అంటుంది. ఏంటో అంత నమ్మకం అని అడిగాడు. అది నా చికెన్ పైన నమ్మకం, ఎవరిని డిసప్పాయింట్మెంట్ చేయదు అంది భూమి. మరి నువ్వు అన్నాడు. ఏంటి అంది అర్థం కాక. ఆహా ఏం లేదు, నేను నిన్నొకటి అడుగుదామనుకుంటున్నాను అన్నాడు. ఏంటది? ఇంతలో ఆర్డర్ చేసిన ఐటమ్స్ అన్నీ వస్తాయి. భూమి, ఈ పులుసు ఎప్పుడు ఆర్డర్ చేశావు అని అడిగాడు ఆర్యన్. మీరు తింటారని అనిపించి చేసేసాను అంది భూమి. సరే అన్నాడు. సరే ముందు తిందామా, తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం అంది భూమి. ఆర్యన్ కూడా సరే అంటాడు. భూమి లోకంతో పనిలేనట్టు తన పాటికి తన బిర్యానీ లాగించేస్తుంది. ఆర్యన్ కూరని ఒకసారి భూమిని ఒకసారి చూస్తూ ఉన్నాడు తినకుండా. అయ్యో ఏమైంది సార్, నచ్చలేదా అంది. అసలు తింటేగా తినాల్సిందేనా అన్నాడు. అయ్యో ఏంటండి మీరు, పిల్లలు స్కూలుకి వెళ్ళని మారం చేసినట్టు చేస్తున్నారే అంది. అయినా ఆర్యన్ అలానే చూస్తూ ఉండేసరికి ఇలా కాదు అని చపాతీ తుంచి చికెన్ గ్రేవీలో అద్ది ఆర్యన్కి పెట్టేస్తుంది. ఆర్యన్ అలానే చూస్తూ ఉన్నాడు. ఆర్యన్ చూపుకి తను ఏం చేసిందో అర్థమై హిహిహి సారీ అని చెప్పి తన పాటికి తను తింటూ ఉంది. మనసులో మాత్రం ఉసై ఏంటే నువ్వు చేసిన పని, ఇలా అందరికీ పెట్టేస్తావా, తను ఏమనుకుంటున్నాడో ఏమో అనుకుంటూ తింటూ ఉంది. ఆర్యన్ భూమి చేసిన పనికి నవ్వుకుని తింటున్నాడు. భూమి ఆర్యన్ తినడం చూసి హమ్మయ్య అనుకుంది. భూమి అని పిలిచాడు. చచ్చాను దేవుడా, ఇప్పుడు నేను చేసిన దానికి ఏమంటాడో ఏమో, అయినా అలా ఎలా చేసేసాను నేను. మళ్ళీ భూమి అని పిలిచాడు ఆర్యన్. హా చెప్పండి, నిజంగానే బాగుంది ఇలా తినడం అన్నాడు. భూమి తను చేసింది మర్చిపోయి నేను చెప్పానా బాగుంటుందని అని అదే చికెన్ మహిమ అని అంటుంది. మరి నాకు చికెన్ బిర్యానీ కూడా పెడతావా అన్నాడు. ఓ ఎస్ అని తను తింటుందే ఆర్యన్కి పెట్టేస్తుంది. ఆర్యన్ నవ్వుకుంటూ తింటాడు. భూమి ఆర్యన్ అలా ఎందుకు నవ్వుతున్నాడో అర్థం కాక ఆలోచించి తను చేసిన పని గుర్తొచ్చేసరికి, దేవుడా ఏంటి నేను ఇలా చేస్తున్నాను, నా ఎంగిలి పెట్టేశాను, ఈయన ఏమనుకుంటాడో ఏంటో అని భయపడుతూ తల ఎత్తి ఆర్యన్నే చూస్తూ ఉంది. ఆర్యన్ నవ్వుతూ భూమిని చూస్తూ ఉన్నాడు. ఈయనకి నవ్వెందుకు వస్తుందబ్బా అని అనుకుంటూ ఉంటుంది. భూమి అన్నాడు. హా సార్. ఏంటి ఆలోచిస్తున్నావు, తిను. హా సార్ అని చెప్పి ఇద్దరు డిన్నర్ కంప్లీట్ చేసేస్తారు. డిన్నర్ అయిపోయిన తర్వాత ఇద్దరు కారులో బయలుదేరుతారు. కారులో భూమి సైలెంట్గానే ఉంది. ఆర్యన్ నవ్వుకుంటూ ఉంటాడు. భూమి ఆర్యని చూస్తుంది. భూమి మనసులో ఈయనెందుకు నవ్వుతున్నారు, ఖచ్చితంగా అడిగేయాలి అని అనుకుని సార్ అంది. హా అన్నాడు. మీరెందుకు నవ్వుతున్నారు? అదేంటి ఈ స్వతంత్ర భారతదేశంలో నాకు నవ్వుకునే హక్కు కూడా లేదా అని బొంగుమూత పెడతాడు ఆర్యన్. అబ్బో ఆర్యను, నీ దగ్గర ఈ వేషాలు కూడా ఉన్నాయా?
సార్ జోక్స్ ఆపి చెప్పండి సార్ అంది. అది అది ఏం లేదు, ఏదో గుర్తుకొచ్చి నవ్వుతున్నాను అంతే అంటూ తడబడుతూ చెప్తాడు. అదేంటో మాకు చెప్తే మేము నవ్వుతాంగా అంది భూమి. అంత పెద్ద జోక్ ఏం కాదులే కానీ, హా కానీ మీ ఇల్లు వచ్చింది దిగు అన్నాడు. అని నీరసంగా దిగుతుంది భూమి. ఆర్యన్కి బాయ్ చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. ఆర్యన్ నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. భూమి లోపలికి వెళ్ళి సోఫాలో కూర్చున్న వాళ్ళ అమ్మని చూస్తూ ఉంది. అయ్యో అమ్మ నువ్వు పడుకోలేదు ఇంకా అంది భూమి. లేదురా నీకు ఆకలి వేస్తుందని. అయ్యో అమ్మ ఈరోజు నేను తినేసే వచ్చాను. ఓ అవునా, సరే వెళ్ళి ఫ్రెష్ అయి పడుకో అంది. సరే అమ్మా. ఇద్దరు ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. భూమి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి పడుకుంటుంది. అప్పటికే దీప మంచి స్లీప్లో ఉంది. భూమి పడుకుందే కానీ ఆలోచిస్తూ ఉంది. దేవుడా ఏంటిది, నేను ఎందుకు ఇలా చేస్తున్నాను? ఇప్పటి వరకు ఎవరికీ నేను అలా పెట్టలేదు, మరి సార్కి ఎందుకు పెట్టేశాను? పెట్టిన తర్వాత అయినా ఆయన సీరియస్ ఎందుకు అవ్వలేదు? ఫ్రెండ్ అనుకుని ఉంటాడులే, అయినా ఇంకొకసారి ఇలా చేయకూడదు నేను. ఇంతలేపు తన ఇన్నర్ వాయిస్ మాట్లాడడం మొదలు పెడుతుంది. ఇన్నర్ వాయిస్, అయినా ఆయన ఎందుకు నవ్వుతున్నారు? అవుటర్ వాయిస్, అయ్యో నవ్వడం కూడా తప్పేనా, ఏదో గుర్తొచ్చి నవ్వుకుంటూ ఉంటాడులే అనుకుంటుంది. మరి ఆయన చూపేంటి అలా ఉంది? ఎలా ఉంది అంది అవుటర్ వాయిస్. అదోలా. అంతలేదు, ఆయన ఏదో ఊరికే చూసుకొని ఉంటాడులే, నీకన్నీ డౌట్లే అంది అవుటర్ వాయిస్. అది కాదు. ఏది కాదు, చుప్ కామ్గా పడుకో అని అనుకుని ఎప్పటికో నిద్రపోతుంది భూమి. ఇక ఆర్యన్ దగ్గరికి వస్తే ఆర్యన్ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయి ఏదో ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చిన వాళ్ళ నవ్వుకుని పడుకుండిపోతాడు. తర్వాత రోజు యథావిధిగా లేచి ఫ్రెష్ అయి అన్ని పనులు చూసుకొని ఆఫీస్కి బయలుదేరుతారు భూమి వాళ్ళు. ఏమే ఈ మధ్య ఏంటి బాగా బిజీగా ఉన్నట్టున్నావు సార్తో అంటుంది దీప. అదేం లేదే, ఫుల్ వర్క్లో పులిసిపోతుందంతే నాకు అంది. అవునా, ఏమంటున్నారు సారు? ఏముంది అనడానికి, నార్మలే హే. అబ్బచ్చా అవునా తల్లి, రోజు లంచ్కి కూడా రావట్లేదు, మరి అలా క్యాబిన్ నుంచి బయటకు కూడా రాకుండా చేయిస్తున్నాడా పని? అమ్మో దీనికి డౌట్ వచ్చేలా ఉంది, సార్తో తింటున్నాని ఎలాగోలా కవర్ చేయాలి. నిజమే, నా మాట నమ్మవా అంది భూమి. సరే నమ్ముతున్నానులే. హా చూడు, ఈ రోజు నుంచి బ్రేక్ టైంలో క్యాంటీన్లో కలుద్దాం అంది భూమి. లంచ్కి మాత్రం రానంటావు అయితే? అది అది అంటుంది భూమి. దీప భూమి ఇబ్బందిని అర్థం చేసుకుని ఏదో ఉంది, ఇది ఏదో నాతో చెప్పట్లేదు, సరేలే చెప్పాలి అనిపిస్తున్నప్పుడు అదే చెప్తుంది అనుకుని సరేలే ఆ సంగతి వదిలే గాని అని అంటుంది దీప.
భూమి అమ్మయ్య అని అనుకుంటుంది. ఇంతలో ఆఫీస్ వస్తుంది. ఇద్దరు లోపలికి వెళ్ళిపోతారు. భూమి ఆలోచిస్తూ ఉంటుంది తన క్యాబిన్లో కూర్చుని. ఇంతలో ఆర్యన్ ఆఫీస్కి వస్తాడు. భూమి ఆలోచనలో ఉండడం వల్ల ఆర్యన్ రాకని గమనించుకోదు. ఆర్యన్ వచ్చి తన ప్లేస్లో కూర్చుంటూ ఏంటిది ఇంతలా ఆలోచిస్తుంది అని అనుకుని భూమి అని పిలుస్తాడు. భూమి పాప అస్సలు పలకదు. ఇలా కాదు అని అనుకుని వెళ్ళి భూమి ముందు నిలబడతాడు. అయినా లాభం లేదు, భూమి పట్టించుకోదు. ఏమైంది దీనికి అని అనుకుని భూమి ఫోర్ హెడ్ పైన చెయ్యి వేస్తాడు. భూమి టక్కున లేస్తుంది. ఆ లేవటంలోని ఆర్యన్ వంగి ఉండేసరికి తనకి తగిలి పడిపోబోతుంది. అప్పుడు ఆర్యన్ భూమిని గట్టిగా పట్టుకుంటాడు. భూమి భయంతో ఆర్యన్ని పట్టుకుంటుంది. కొంచెం సేపటికే నార్మల్ అయి ఆర్యన్ వంక చూస్తూ ఉంది. తను ఆర్యన్కి చాలా దగ్గరగా ఉంది. భూమి గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఆర్యన్ భూమినే చూస్తూ ఉంటాడు. భూమి కూడా ఆర్యన్ కళ్ళలోకి చూస్తుంది. వెంటనే ఈ లోకంలోకి వచ్చి ఆర్యన్కి దూరం జరుగుతుంది. భూమి are you okay అన్నాడు. హా సార్, I am okay అని తడబడుతూ చెప్తుంది. సరే అని చిన్నగా నవ్వుకుంటూ తన ప్లేస్కి వెళ్ళిపోతాడు ఆర్యన్. భూమి కూడా కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంది. బ్రేక్ టైంలో ఆర్యన్ని పిలుస్తుంది. సార్ ఇది బ్రేక్ టైమే కదా, నేను క్యాంటీన్కి వెళ్ళేసి వస్తాను అంది. సరే సరే భూమి, నీ ఇష్టం. భూమి బయటికి వెళ్తుంది. దీపాతో కలిసి క్యాంటీన్కి వెళ్ళిపోతుంది. క్యాంటీన్లో ఒక బెంచ్ దగ్గర భూమిని తీసుకుని వెళ్తుంది దీప. దీప, రోజు వీళ్ళతోనే నా నువ్వు లంచ్ చేసేది అనేది దీప్ భూమి. హా అవును, వీళ్ళు నా టీం వాళ్ళే, నీకు వీళ్ళని పరిచయం చేస్తాందా అంది. పాపం భూమి వచ్చిన టూ డేస్ ఆర్యన్ క్యాబిన్కి వెళ్ళిపోవడం తర్వాత అక్కడి నుంచి అసలు బయటికి రాకపోవడంతో వీళ్ళెవరూ భూమికి తెలియదనమాట. హా ఓకే దీప అంది భూమి. దీప అక్కడున్న ఫైవ్ మెంబర్స్ని పరిచయం చేస్తుంది. Neha, Pallavi, Keerthi, Sushant and Sandeep. Sandeep team leader అని వాళ్ళని పరిచయం చేస్తుంది. భూమి మెల్లగా దీపాతో, సందీప్ అంటే అప్పుడు చెప్పావు తనేనా? హా అవును అంది. బానే ఉన్నాడే, మాట్లాడినా అంది భూమి. నీకొక దండం పెట్టి అమ్మ తల్లి అక్కడంత సీన్ లేదు, ఉంటే నీకు చెప్తా ఓకేనా అంది. అంతేనా? అదేంటి అప్పుడే డీటెయిల్స్ అడిగిన వాడు ఇన్ని రోజుల్లో ఒక్కసారి కూడా అని అడుగుతుంది భూమి డౌట్గా. తల్లి నీకొక దండమే బాబు, ఇంటికెళ్ళి తీరిగ్గా మాట్లాడుకుందాం వీటి గురించి అంది దీప. ఇంతలో సందీప్, ఏంటండి మీలో మీ గుసగుసలు మాకు కూడా చెప్పొచ్చుగా అన్నాడు. అవి సీక్రెట్స్ లేండి అంది భూమి. అయితే చెప్పనంటారా? సీక్రెట్స్ అంటే చెప్పకూడదా అంటాడు వీడెవడండి బాబు అని అనుకుంటూ, అంతేగా అండి మరి సీక్రెట్స్ అంటే చెప్పకూడదు కదా అంది భూమి.
సరేలేండి, ఇంతకీ మన బాస్ ఎలా ఉంటున్నాడు అన్నాడు సందీప్. ఎలా అంటే? అంటే మన బాస్ అసలే చండాసుడు, కోప్పడడం లాంటివి లేవా అని. అబ్బో, సార్ గారికి మంచి పేరే ఉంది, ఇప్పుడు వీళ్ళకేం చెప్పాలబ్బా? ఏం చెప్పమంటారు సందీప్ గారు, ఒకటా రెండా నా బాధలు చెప్పుకుంటే చాంతాడంత లిస్ట్ అవుతుందే గాని చింతపోతుందా ఏంటి? అంటే ఏంటండి, మన బాస్ మిమ్మల్ని టార్చర్ పెడుతున్నాడా అన్నాడు సందీప్. మామూలుగా కాదు, టెర్రరిస్ట్ కంటే దారుణంగా, శాడిస్ట్ కంటే కిరాతకంగా అని <laughs> అని ఏడుపు ఎక్స్ప్రెషన్తో ఇస్తుంది భూమి. వామ్మో, ఇది మామూలుగా నటించట్లేదుగా అనుకుంటుంది దీప లోపల. అయ్యో భూమి గారు, మరీ అంతలా టార్చర్ చేస్తున్నాడా అన్నాడు సందీప్. అవునండి అంది భూమి. మిగతా వాళ్ళందరూ భూమి వైపే చూస్తూ ఉంటారు. భూమి వాళ్ళ వైపు చూసి నాలుక బయట పెడుతుంది. వాళ్ళందరూ అది చూసి నవ్వుకుంటారు. సందీప్ కూడా అది చూసి, భూమి గారు మీరు ఇప్పటి వరకు అబద్ధం చెప్పారా అన్నాడు. లేదు భయ్యా, మీకు తెలీదా మన బాస్ గురించి, మరీ అది అబద్ధం ఎలా అవుతుంది? భయ్యానా అన్నాడు సందీప్. ఏ వద్దా? అయ్యో ఓకే అండి అన్నాడు. ఈ అండి గిండి వద్దులే గాని భూమి అను చాలు అంది. ఓకే భూమి అన్నాడు సందీప్. ఏంటి భయ్యా మీరొక్కరే మాట్లాడతారు, మిగతా వాళ్ళందరూ మగ మోగవాళ్ళ అంది. అందరూ ఒకేసారి నో అని అరిచారు. తుతు ఏంటి భయపెట్టేస్తారా చిన్నపిల్లని అని అంటుంది భూమి వీపు తట్టుకుంటూ. ఎవరమ్మా చిన్నపిల్ల, నువ్వా అంది నేహ. యా ఆఫ్ కోర్స్, కాదా ఏంటి? అవునవునులే అంది పల్లవి. హా ఇంకేంటి మరి, నువ్వు భలే కలిసిపోతున్నావు భూమి అంది కీర్తి. హా that is భూమి అని సుశాంత్ వైపు చూస్తుంది భూమి. సుశాంత్ భూమి వైపే చూస్తూ ఉంటాడు. ఈ పిల్లగాడేంటి ఇట్లా చూస్తుండు? హలో సుశాంత్ గారు అని పిలిచింది. హా అన్నాడు. ఏం ఆలోచిస్తున్నారండి? ఏం లేదు, అయినా ఇదేంటి అందరినీ పేరు పెట్టి పిలిచి నన్ను గారు అంటున్నావు? సరే అయితే ఒరే సుశాంతు, ఏందిరా ఏం సోచాయిస్తున్నావు అంది భూమి. అందరూ నోరెళ్ళబెట్టి భూమిని చూస్తారు కదా, మరి రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు తీసుకోవాలి, లేకపోతే గిట్లనే ఉంటుంది అంది భూమి. అందరూ సుశాంత్ వైపు చూసి నవ్వేస్తారు. సుశాంత్ మొహం మాడిపోయిన దోశలు అయిపోయింది. అయ్యో సుశాంత్, నేను ఊరికే జోక్ చేశా, నువ్వు ఫీల్ అవ్వకు, సారీ అంది. ఏం కాదులే భూమి అన్నాడు సుశాంత్. ఇలా బ్రేక్ అయిపోతుంది. భూమి ఆర్యన్ క్యాబిన్కి వెళ్ళిపోతుంది. ఆర్యన్ చాలా కోపంగా ఉంటాడు. ఎందుకంటే ఆర్యన్ భూమి వాళ్ళతో అంత క్లోజ్గా మాట్లాడడం సీసీటీవీలో చూస్తాడు. ఏం మాట్లాడుకున్నారు అని అక్కడికి వెళ్తాడు. అక్కడ వీళ్ళు ఎంట్రన్స్ దగ్గర టేబుల్లో ఉండడంతో అక్కడికి వచ్చిన ఆర్యన్కి వాళ్ళ మాటలు వినపడతాయి. సో అయ్యగారు అలా కోపంగా ఉన్నాడనమాట. భూమి ఆర్యన్ వైపు చూసి, ఇదేంటి ఈయన ముఖం ఇలా అయిపోయింది, ఇందాక బాగానే ఉందిగా, ఈ మధ్యలో ఎందుకింత ఎర్రగా అయిపోయింది? నేను వెళ్ళిన తర్వాత ఈయన ముఖం పైన ఏమన్నా కంద్రీగా వాలిందా? అంత పెద్ద కంద్రీగలు ఉంటాయా ఏంటి అని ఆలోచిస్తూ ఉంది. ఆర్యన్ భూమిని చూసి కోపం వచ్చినా కంట్రోల్ చేసుకుని, భూమి ఏంటి ఆలోచిస్తున్నావు అంటాడు.
ఏం లేదు సార్. సరే వర్క్ చూడు అన్నాడు. ఇద్దరు అలా వర్క్ చేస్తూ లంచ్ టైం అయిపోతుంది. కానీ ఆర్యన్ వర్క్ చేస్తూనే ఉంటాడు. భూమి ఆర్యన్ దగ్గరకు వచ్చి సార్ లంచ్ అంటుంది. ఆర్యన్ పట్టించుకోడు. మళ్ళీ భూమి సార్ లంచ్ అని అరుస్తుంది. ఆర్యన్ ఆ అరుపు విని పైకి లేచి భూమి వైపు అడుగులు వేస్తాడు. భూమి భయపడి వెనక్కి వెళ్తుంది. వెళ్తూ వెళ్తూ గోడ వచ్చి ఆగిపోతుంది. ఆర్యన్ ముందుకొచ్చి భూమిని గోడకు లాక్ చేస్తాడు. భూమికి ఏం అర్థం కాదు. భయపడుతూ సార్ ఏంటిది అంటుంది. టార్చర్ అన్నాడు. ఏంటి అని కళ్ళు పెద్దవి చేస్తుంది. అర్థం కాలేదా లేక ఈ టార్చర్ సరిపోలేదా? దీన్ని ఎవరైనా టార్చర్ అంటారా అంది. మరి ఏమంటారేంటి? ఏదో ఒకటిలేండి, ముందు తప్పుకోండి అంది. ఆర్యన్ అడ్డులేస్తాడు. లంచ్ చేద్దాం రండి అని పిలుస్తుంది. నేను రాను అన్నాడు. ఎందుకు? నాకు నువ్వు పెడతానంటే అప్పుడు తింటా. మీరేమైనా చిన్నపిల్లాడు అనుకుంటున్నారా ఎవరో ఒకరు తినిపించడానికి? హా అవును. హా ఏంటి హా, వచ్చి తినండి అంది. నేను రాను అన్నాడు. అబ్బా నాకేంటి ఈ టార్చర్, సరే రండి పెడతాను. నిజంగానా అన్నాడు. హా. ఆర్యన్ వచ్చి కూర్చుంటాడు. భూమి స్పూన్తో పెడుతూ ఉంది. నో, నాకు చేత్తో తినిపించు అన్నాడు. తింటే తినండి, తినకపోతే పొండి అంది. అమ్మో మొదటికే మోసం వచ్చేలా ఉందే అనుకుని గమ్మున తింటూ ఉంటాడు ఆర్యన్. రోజు మామూలుగా తింటారుగా, మరి ఈరోజు ఏమైంది? నిన్ను టార్చర్ చేద్దామని అన్నాడు. ఏంటి ఇలానా? హా, నా టార్చర్ ఇలానే ఉంటుంది అన్నాడు. భూమికి అర్థం కాని ఒక లుక్ ఇచ్చి తినిపించేసి తను కూడా తినేసి వెళ్ళి తన సీట్లో కూర్చుని ఆలోచనలో పడుతుంది. ఆర్యన్ భూమిని చూసి నవ్వుకుంటున్నాడు. భూమి చించి చించి ఏంటి మాటి మాటికి టార్చర్ చార్ టార్చర్ అంటున్నాడు అని ఏదో తట్టి సార్ అంటుంది. హా ఏంటి? మీరు మేం మాట్లాడుకునేది విన్నారా? ఎప్పుడు ఎవరు ఏం మాట్లాడుకున్నారు అన్నాడు. సార్ నటించకండి, మీరు విన్నారు కదా అని అడిగింది. హా, నేను నిన్ను అంతలా టార్చర్ పెడుతున్నానా అని అడిగాడు. అయ్యో సారీ సార్, మీరందరితో అలానే ఉంటారు కాబట్టి అలా చెప్పేశాను. సరేలే, అయినా మీరు అక్కడికి ఎందుకు వచ్చారు అంది. హా అది అది హా కాస్త హెడేక్గా ఉంటే టీ తాగుదామని వచ్చాను. తాగారా? ఎక్కడ? మీరు చెప్పిన సత్యాలు విని వచ్చేసాను. అయ్యో సారీ సార్. it's ఓకేలే అన్నాడు. హా అని మళ్ళీ ఏదో గుర్తుకొచ్చి, అవును మీకు టీ కావాలంటే ప్యూన్ తెస్తాడుగా. అబ్బా ఏంటి తల్లి, నేను బయటకు కూడా రాకూడదా, ఎప్పుడు క్యాబిన్లోనే ఉండిపోవాలా అన్నాడు ఆర్యన్. అయ్యో సారీ సార్, నా ఉద్దేశం అది కాదు. సరే సరేలే, వర్క్ చూడు చాలా ఉంది. హా సరే అని వర్క్లో పడిపోతుంది భూమి. అమ్మయ్య ఎలాగోలా వదిలేసింది అని అనుకుని వర్క్ చేసుకుంటూ ఉంటాడు ఆర్యన్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.